హలో, ఈరోజు అయితే మా పాపకి మా పెద్దక్క అయితే డ్రెస్సులు తెచ్చింది షాపింగ్ వెళ్ళి. సో ఎలా ఉందనేది చూద్దాం రండి, వాళ్ళే చూపిస్తారు మా అక్కళ్ళు. హాయ్ చెప్పండి.
హాయ్.
అబ్బా ఏం సింక్ ఇద్దరు. వైట్ డ్రెస్ మా చిన్నక్క, ఆ పక్క నైటీ మా పెద్దక్క. మా పెద్దక్క ప్రస్తుతానికి ఏమంటారు రెడీ కాలేదన్నమాట. ఏమో ఏమో చెప్తుంది, వితౌట్ మేకప్. అంటే మేకప్ ఏం వేయదు, న్యాచురల్గా ఉంది. రెడీ అయితే తర్వాత విషయం ఇంకో రేపు చూపిస్తా, అది
చూడలేం చూడలేం, మేమంతా ఎటు పోవాలో తెలియదు, చెప్పలేము.
రేపు చూపిస్తా. ఈ ప్రస్తుతానికైతే డ్రెస్సులు చూడండి.
ఓకే అండి, ఇదైతే టీ షర్ట్ అండి, బ్లూ కలరు.
ఎక్కిరిస్తుంది ఎక్కిరిస్తుంది.
ఇది ఫ్రాకు అయితే పింక్ కలర్ ఫ్రాకు.
పింక్.
ఇది 3 ఇయర్స్ దాకా వేయచ్చు, బాగుంది, చాలా బాగుంది ఇది.
స్మూత్గా ఉంది.
ఇది కోట్ టైప్ ఉంటే చాలా బాగుంది, చాలా క్యూట్. లోపల దీనికి టీ షర్ట్ కానీ వచ్చిందండి, మళ్ళీ వెనకాల కోట్ కానీ బాగుంది, చాలా బాగుంది చూడండి. కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది చూసే, ఆడపిల్లలకైతే ఇంకా భలే ఉంటుంది డ్రెస్సులు అన్నీ.
ఆడపిల్లకే.
అదే ఆడపిల్లలకి క్యూట్ క్యూట్గా బాగుంటాయి డ్రెస్సులు.
ఈ స్వెటర్.
ఇది స్వెటర్, చిన్న స్వెటర్, టీ షర్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
మాకు మా వెదర్కి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ డ్రెస్సులు అన్నీ. మాకు కంఫర్టబుల్గా, క్లాత్ కూడా సాఫ్ట్గా బాగుంది.
డ్రెస్సులు అయితే బాగుంది, చాలా స్మూత్గా ఉంది, బాగుందండి చిన్నపిల్లలు వేసుకుని. కానీ ఇప్పుడు పిల్లలకంతా స్మూత్గానే ఉండాలి, కుచ్చుకుంటుంది ఫ్రాకులు అవి వేసుకుని వేసినామనుకో కుచ్చుకుంటుంది అనేసి పాపం వాళ్ళు ఇరిటేట్గా ఫీల్ అవుతారు. ఇవి బాగున్నాయి డ్రెస్సులు, క్యూట్, సో క్యూట్. చూడండి ఎంత బాగుందో. బుల్లి షర్టు, దీనికి మళ్ళా చిన్న షార్ట్, బాగుంది కదా, సో క్యూట్ నా.
క్లీన్గా తీస్తున్నావా?
ఇదొక బ్లూ ఫ్రాక్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయండి. చూడండి, బుల్లి ప్యాంట్ బాగుంది కదా, బుల్లి పాపకు బుల్లి ప్యాంట్.
ప్యాంట్.
ఇంకొక టీ షర్ట్,
పాపకో పాపకో అది పాపకు.
ఇది పింక్ కలర్ టీ షర్ట్.
పాపది.
ఓ ఇది కూడా ప్యాంట్ బాగుంది, పింక్
పింక్ ప్యాంట్.
లెగ్గిన్
కలర్కి లెగ్గిన్ ప్యాంట్. ఇది మిడ్డీ, లాస్ట్ ఫైనల్ మిడ్డీ, చాలా క్యూట్గా ఉంది కదండి.
దానికి వేస్తాను.
సో ఎలా ఉంది ఫ్రెండ్స్ మా చిన్న పాప డ్రెస్సులన్నీ? నచ్చితే like and share and subscribe and comment.
like.
సో ఫస్ట్ టైము యూట్యూబ్ వాళ్ళు మాట్లాడుతా అనేది వాడేస్తా, ఇక్కడ ఉన్నన్ని రోజులు వాళ్ళిద్దరిని వాడేస్తా. ఓకే, చూస్తూనే ఉండండి. రోజు షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఏదైతే అది కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాను. ప్రస్తుతానికైతే రెడీ అవ్వలేదు, వాళ్ళు రెడీ అయిన తర్వాత వాళ్ళు కంఫర్ట్గా ఉన్న తర్వాత అయితే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఆల్మోస్ట్ రేపు సోమవారం కదా, టెంపుల్కి రెడీ అవుతారు, సో అప్పుడు వాడేద్దాం. ఓకే, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.